రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎండిఎం ఎంటర్ చేయడం కోసము తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ వారి యాప్లో కొన్ని మార్పులు చేయబడ్డాయి. అవి ఎలాగనేది ఒకసారి చూద్దాం. మన దగ్గర ఆల్రెడీ ఉన్నటువంటి తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్ ఏదైతే ఉందో దాన్ని అన్ఇన్స్టాల్ చేయండి. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ కొట్టేసేయండి. మనకు కొత్త యాప్ కనిపిస్తుంది, న్యూ వర్షన్ యాప్ కనిపిస్తుంది. ఆ న్యూ వర్షన్ యాప్ను సెలెక్ట్ చేసుకొని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ వస్తుంది. ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో మనము వాట్సాప్ను, తర్వాత ఫొటోస్ అన్నిటి కూడా అలో కొట్టేసేయాలి. అలో కొట్టేసిన తర్వాత మనకు గతంలో పాస్వర్డ్ వేరే ఉండే, ఇప్పుడు కొత్త పాస్వర్డ్ పెట్టుకుందాము. సో అక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఉంటుంది. ఫర్గాట్ పాస్వర్డ్ మీద కొట్టండి. ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టగానే మనకు విండో ఓపెన్ అవుతుంది. ఆ విండోలో మనము హెచ్ఎం, స్కూల్ హెచ్ఎం సెలెక్ట్ చేసుకోవాలి. స్కూల్ హెచ్ఎం చేసుకున్న తర్వాత మన స్కూల్ యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. మీ స్కూల్ యొక్క యూడైస్ కోడ్ మీ అందరికి జ్ఞాపకం ఉంటుంది. యూడైస్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత దాన్ని ఎంటర్ చేయగానే మనకి ఇక్కడ ఓటీపీ వస్తుంది మన ఫోన్ నెంబర్కు. ఏ ఫోన్ నెంబర్ అయితే రిజిస్టర్ అయ్యిందో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ మీరు పేస్ట్ చేయండి, ఫిల్ చేసుకోండి. ఐదు అంకెల నెంబర్ ఉంటుంది. ఈ ఐదు అంకెల నెంబర్ని ఫిల్ చేసుకున్న తర్వాత కింద మనం న్యూ పాస్వర్డ్, తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్, రెండు కాలమ్స్ ఉంటాయి. న్యూ పాస్వర్డ్ ఇప్పుడు ఏది పెట్టదలుచుకురో ఆ న్యూ పాస్వర్డ్ మీరు టైప్ చేయండి. తర్వాత అదేవిధంగా కన్ఫర్మ్ పాస్వర్డ్ కొట్టి సేమ్ కొట్టేసిన తర్వాత పాస్వర్డ్ అప్డేట్ అయిపోతుంది, సక్సెస్ఫుల్ ఉంటుంది. అప్పుడు మళ్ళీ లాగిన్ పేజీలోకి వచ్చేసి స్కూల్ ఎస్ స్కూల్ హెచ్ఎం సెలెక్ట్ చేసుకొని మీ స్కూల్ యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. యూడైస్ కోడ్ ఎంటర్ చేయగానే మనకు కింద మళ్ళీ పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఏం చేసిన తర్వాత మనకి ఈ విధంగా యాప్ ఓపెన్ అవుతుంది. ఈ యాప్లో మనకు అనేక రకాలైనటువంటివి కనిపిస్తాయి. ఇందులో మనము మిడ్ డే మీల్స్లోకి వెళ్ళిపోయి మిడ్ డే మీల్స్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు మిడ్ డే మీల్స్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇందులో మనకు one to fifth, sixth, seventh, eighth ఒక కాలము, నైన్త్, టెన్త్ ఒక కాలం, మూడు కాలమ్స్ కనిపిస్తాయి. ప్రైమరీ స్కూల్ వాళ్ళు వన్ టు ఫిఫ్త్లో ఎంటర్ చేయాలి. హై స్కూల్ వాళ్ళు రెండు రకాలుగా ఎంటర్ చేయాలి. ఫస్ట్ పైన అన్నిటికంటే పైన మనకు సిసిహెచ్ వర్కర్స్ ఉంటుంది. ఆ సిసిహెచ్ వర్కర్స్ దగ్గర మనం కాలం నింపాలి, ఎంతమంది ఉన్నారు అనేది మిడ్ డే మీల్స్ వర్కర్స్. తర్వాత ఆ రోజు రాగి జావా ఎగ్ పెట్టారని ఉంటుంది, ఎస్ఆర్ నో ఎంటర్ చేయాలి. తర్వాత మనం ఏ క్లాస్ వాళ్ళకు క్లాస్ వైజ్ లేకుండా ఇక్కడ టోటల్ సంఖ్య వేసేయాలి. ఎఫ్ఆర్ఎస్లో ఎంత సంఖ్య అయితే మనము ఆ రోజు నమోదైందో అంత సంఖ్యను మాత్రమే ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్ కొట్టగానే మనకు successfully submitted, data saved successful అని వస్తుంది. అంటే ఆ రోజు మనము మిడ్ డే మీల్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్గా ఎంటర్ చేసినట్టు. ఇంకా మనకు ఈ తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో ఎఫ్ఎల్ఎన్ గురించి, స్కూల్ డాష్ బోర్డ్ గురించి, స్కూల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ గురించి, టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ గురించి, స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ గురించి, ఉన్నతి ప్రోగ్రాం గురించి, సిసిఈ ప్రోగ్రాం గురించి, పీటీఎం ప్రోగ్రాం గురించి, బడిబాట ప్రోగ్రాం గురించి కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఏ విధంగా వినియోగించాలి, అందులో ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఎంటర్ చేయాలనే విషయాలు ఇంకొక వీడియోలో చూద్దాం. Thank you, thank you very much.